భూమ్యాకాశములను సృజించిన దేవా, నీ సన్నిధిలోనే ప్రవేశించెదను. నీ పరిశుద్ధతను ప్రకాశించుటకు నీ పరిపూర్ణతలో నన్ను నడిపించుము. మహిమా నీకే, ఘనత నీకే, ప్రతిదినం నా ఆరాధన నీకే. మహిమా నీకే, ఘనత నీకే, నిరంతరం నీ స్తోత్రార్పణ నీకే.
యేసయ్యా నీకే వందనం, యేసయ్యా నీకే వందనం, యేసయ్యా నీకే వందనం, యేసయ్యా నీకే వందనం. మట్టి ముద్దనైన నన్ను మనిషిగా రూపించావు, వట్టివాడనైన గాని మహిమతో నన్ను నింపావు. మట్టి ముద్దనైన నన్ను మనిషిగా రూపించావు, వట్టివాడనైన గాని మహిమతో నన్ను నింపావు. నీ కౌగిలిలో నన్ను హత్తుకుని, అరచేతులలో నన్ను చెక్కుకొని, నీ సన్నిధి కాంతిని నాపైనే ఉదయింపజేశావు. నీ కౌగిలిలో నన్ను హత్తుకొని, అరచేతులలో నన్ను చెక్కుకొని, నీ సన్నిధి కాంతిని నాపైనే ఉదయింపజేశావు. ఏమివ్వగలను నేను నీ ప్రేమకై, పగిలిన హృదయముతో ఆరాధింతును. మహిమా నీకే, ఘనత నీకే, ప్రతిదినం నా ఆరాధన నీకే. మహిమా నీకే, ఘనత నీకే, నిరంతరం నీ స్తోత్రార్పణ నీకే. యేసయ్యా నీకే వందనం, యేసయ్యా నీకే వందనం.
దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. సజీవ వాక్యం అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యం బ్రతికిస్తుంది, జీవింపజేస్తుంది, అది మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. దైవజనులు రెవరెండ్ బి జోసెఫ్ గారు ఆత్మవరములతో బహుబలంగా వాడబడే దైవజనుడు. కాబట్టి రండి, ఇప్పుడు మనం దైవ సందేశాన్ని విందాం.
సజీవమైన వాక్యం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మీరందరూ బాగున్నారు కదూ?
మనందరం ఈ విధంగా వారంలో 2 సార్లు ఈ విధంగా కలిసి దేవుని వాక్యము ధ్యానించటం ఎంతో ఆశీర్వాదకరం. దేవుని వాక్యం మిమ్మల్ని బ్రతికిస్తుంది, జీవింపజేస్తుంది, అది మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఈ దినము ఒక ప్రత్యేకమైన వాక్యాన్ని మనందరం కలిసి ధ్యానించబోయే ముందు అందరం కలిసి ప్రార్థించుదాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన నామమును బట్టి మేము నిన్ను స్తుతిస్తున్నాం. ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ టీవీ ఆధ్యాత్మిక కార్యక్రమాలని వీక్షిస్తున్న మీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి. ఈ వాక్యం ద్వారా మీరు అనేకులను ఆదరించండి. ఆధ్యాత్మిక బలములో వారిని కొనసాగింప చేయండి. మరొకసారి మమ్మల్ని మీకు అప్పగించుకుంటున్నాం. దేవా, ఈ వాక్యాలని మీ స్వాధీనంలో ఉంచుకొనండి. నన్ను మరుగుపరచండి, మీరు బయలుపడండి. ఈ అద్భుతమైన కార్యాన్ని మీరు జరిగించి మీ నామమునకు మాత్రం మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ దినము ఒక ప్రాముఖ్యమైన వాక్యాన్ని మనందరం కలిసి ధ్యానించుదాం. సమూయేలు 2వ గ్రంథం 21వ అధ్యాయం 11వ వాక్యం. అయ్యా కుమార్తెయగు రిస్పా యొక్క సౌలు ఉపపత్ని చేసినది దావీదునకు వినబడెను. మిక్కిలి ప్రియులారా, ఈ దినము ఒక స్త్రీ గురించి మీతో నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. బైబిల్లో పరిశుద్ధ స్త్రీలు అనేక మంది ఉన్నారు, ఆదర్శవంతమైన తల్లులు ఉన్నారు. ఆ తల్లుల్లో అద్భుతమైనటువంటి జీవితాన్ని ఆమె జీవించింది.
ఈ రిస్పా యొక్క
ఆమె చేసిన కార్యము దావీదు వరకే వినపడింది. అంటే ఆమె ఏం చేసింది, ఆమె జీవితం ఏంటి మనం ధ్యానించుదాం. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో ఈ రిస్పా యొక్క అనేటువంటి పేరుకి అర్థం ఏంటంటే మండుచున్న రాయి లేక కాలుచున్న బొగ్గు అని అర్థం. మండుచున్న రాయి అంటే వేడి కలిగినటువంటి రాయి లేక మండుచున్నటువంటి ఆ బొగ్గు అని అర్థం, కాలుతున్నటువంటి బొగ్గు అని అర్థం. నిజమే, ఆమె జీవితంలో పేరుకు తగ్గట్టుగా ప్రతిదీ కూడా ఆమె ఊహించినటువంటి రీతిలో ఆమె జీవితం ముందుకు కొనసాగింది. రిస్పా తండ్రి తనకు ఏ బోధన చేశాడో తెలియదు, కానీ ఆమె తీసుకున్న నిర్ణయము ఒక రాజు యొక్క శాసనాలని, రాజు యొక్క తలంపులను మార్చగలిగింది. ఈమె ఎవరు అని మనం చూస్తే ఈమె గురించి బైబిల్ ఏం చెప్తుందంటే ఈమె సౌలు యొక్క ఉపపత్ని. అనగా ఆ దినాల్లో రాజులు వారికి భార్యలుగా చేసుకున్నారు కొంతమందిని, కొంతమందిని ఉపపత్నులుగా ఉంచుకునేవాడు. అంటే అందమైనటువంటి వారు లేక వారిలో ఏదైనా టాలెంట్ చూసి రాజును ఆకర్షించినప్పుడు వారిని తీసుకొని వచ్చి ఉపపత్నులుగా ఉంచుకునేవాళ్ళు. గమనించండి, ఉపపత్నికి అన్ని అధికారాలు ఉండవు, భార్యకు ఉన్నటువంటి అధికారాలు ఉండవు.
కానీ తన జీవితంలో చేసినటువంటి కార్యాలు ప్రశంసనీయమైనది. అప్పటికే దావీదు కుటుంబమునకు సౌలు కుటుంబానికి బహుభయంకరమైన యుద్ధం జరుగుతుంది. పరిశుద్ధ గ్రంథం సమూయేలు 2వ గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం మనం చూస్తే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం మనకు కనబడతా ఉంది. సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలం యుద్ధం జరగగా దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లెను. చూసారా, దావీదు కుటుంబమునకు సౌలు కుటుంబమునకు యుద్ధం జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే దావీదు యొక్క కుటుంబం అంతకంతకు వర్ధిల్లింది, అంతకంతకు అభివృద్ధి చెందుతూ ఉంది. సౌలు కుటుంబం అంతకంతకు నీరసిల్లెను. కారణం ఏంటి, పరిస్థితులు ఏం జరుగుతున్నాయి అని మనం చూస్తే దావీదు ఆధ్యాత్మికంగా దేవుని చేత ఎన్నిక చేయబడిన వ్యక్తిగా, ఆరాధికుడుగా మనకు కనపడతా ఉన్నాడు. కానీ సౌలు స్వార్థపరుడు. నా తరువాత నా రక్త సంబంధికులు, నా కుటుంబంలో నా కుమారుడు మాత్రమే రాజు కావాలి అన్నటువంటి ఆకాంక్ష కలిగినటువంటి వ్యక్తి. ఆకాంక్ష కలిగి ఉండటం మంచిదే, కానీ ఈయన ఎలాగా రాజు అయ్యాడు? దేవుడు కోరుకుంటే తప్ప ఈయన రాజు అయ్యేవాడా? గార్ధబములు వెతుకుతున్న వ్యక్తి, గాడిదలు వెతుక్కుంటూ వెళ్తున్న వ్యక్తిని దేవుడు ఇశ్రాయేలు పైన రాజుగా చేశాడు. అది మరిచిపోయి స్వార్థపూరితుడుగా ఆయన బ్రతికాడు. అందుకే బైబిల్ చెబుతుంది, సమూయేలు 2వ గ్రంథం 3వ అధ్యాయం 6వ వాక్యం మనం చూస్తే, సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును యుద్ధము జరుగుచుండగా, ఈ రెండు కుటుంబాల మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. చూసారా, జీవితంలో తాను తీసుకున్న నిర్ణయాలను బట్టి సౌలు అంతకంతకు నీరసిల్లాడు. అవును, ఈ వాక్యం ఏంటన్నా, నీ జీవితంలో నీ యొక్క మనస్తత్వాన్ని బట్టి కూడా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మంచి మనస్సును మనం కలిగి ఉండాలి. అయితే ఈ సందర్భంగా సౌలు కుటుంబం నీరసిల్లిపోయింది. ఒకరోజు ఈమె జీవితంలో అనుకోని సంఘటన జరిగింది. ఈ రిస్పా అందగత్తె, సుబుద్ధి కలిగిన బిడ్డ. అయితే సౌలు ఆమె జీవితంలో ప్రవేశించాడు. తాను కోరుకోకుండా సౌలు తన జీవితం మీద ప్రభావం చూపి ఆమెను తీసుకొని వచ్చి ఉపపత్నిగా ఉంచుకున్నాడు. ఏ స్త్రీ కూడా ఉపపత్నిగా ఉండటానికి ఇష్టపడదు, అధికారాలు ఉండవు, గుర్తింపు ఉండదు. కానీ ఈమె తన మీద మరొకరి పెత్తనం ఆమె జీవితంలో జరిగింది. అయితే ఈమె జీవితంలో కొన్ని ఘట్టాలను మనం ఈ సమయంలో ధ్యానం చేద్దాం. ఏంటంటే, సౌలు ఒకరోజు ఆయన యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధము మోపుగా జరుగుతున్నటువంటి సమయంలో గమనించండి, భయంకరమైన వార్త ఈమె విన్నది.
ఏంటా వార్త? ఆమె భర్తని కోల్పోయింది. సమూయేలు 2వ గ్రంథం 1వ అధ్యాయం 8 నుండి 11 వచనాల్లో ఈ విషయం మనకు చక్కగా కనబడతా ఉంది. సౌలు దగ్గరికి అమాలేకుడైన ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన దగ్గర కిరీటం ఉంది, ఇంకా రాజులు ధరించేటువంటి వస్తువులు ఉన్నాయి. ఎవరు నీవు అని అడిగాడు దావీదు. ఆయన చెప్పాడు, నేను గిల్బోవ పర్వతం మీద హఠాత్తుగా వెళుతున్న సమయంలో సౌలు ఈటని ఆనుకున్నాడు, నన్ను పిలిచాడు, నేను దగ్గరకు వెళ్ళాను. ఆ సౌలు చెబుతున్నాడు, నేను ఈ బాధను భరించలేకపోతున్నాను, నా తల తిరుగుతుంది, నన్ను చంపేయి అని కోరాడు. ఆయనకు బ్రతకడు అనుకున్నాను, ఆ బాధను భరించటం ఆయనకు అసాధ్యం అనుకున్నాను, అందుకనే అతను చంపి అతని యొక్క కిరీటాన్ని వాటన్నిటిని తీసుకుని వచ్చాను అని చెప్తున్నాడు. ఆ మాట వినగానే దావీదు ఏడ్చాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ జీవితంలో హఠాత్ పరిణామం ఏంటంటే కాలుచున్న రాయి లేక మండుచున్న బొగ్గు అనేటువంటి దానికి ఈమె జీవితంలో ఆమె ప్రమేయం లేకుండా హఠాత్తుగా ఒక వార్త వచ్చింది. అదేంటంటే జీవితంలో భర్తను కోల్పోయింది. రెండో విషయం, ఆ భర్త చనిపోయిన తర్వాత ఆమె ఉపపత్ని కాబట్టి, అందగత్తి కాబట్టి ఆ రాజ్యములో ప్రాముఖ్యమైనటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు అబ్నేరు. ఈ అబ్నేరు ఆమె యొక్క ప్రమేయం లేకుండా ఆమెని బలత్కారం చేశాడు. గమనించండి, బలత్కారం చేసి తన మనిషిగా ఉంచుకున్నాడు. చూసారా, తన జీవితంలో ఆమె కోరుకోకుండా హఠాత్ సంఘటనలన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ విధంగా ఆ అబ్నేరు కూడా ఆమెను కోరటం జరిగింది. తన ప్రమేయం లేకుండా బలవంతంగా జరిగినటువంటి పని. సమూయేలు 2వ గ్రంథం 3వ అధ్యాయం 27వ వాక్యం. అబ్నేరు తిరిగి హెబ్రోనుకు వచ్చినప్పుడు ఆ సంగతి ఎవరికి వినబడకుండా గుమ్మము నడుమ ఏకాంతముగా అతనితో మాట్లాడవలనని యోవాబు అతనిని పిలిచి తన సహోదరుడగు ఆసహేలు ప్రాణము తీసినందుకై అతనిని కడుపులో పొడవగా అతడు చచ్చెను. ఈ రెండవ విషయంలో కూడా మొదట భర్తను కోల్పోయింది, బలవంతంగా జీవితంలో ప్రవేశించిన అబ్నేరు కూడా చంపబడ్డాడు. జీవితంలో నిరాశ. సమూయేలు 2వ గ్రంథం 3వ అధ్యాయం 7వ వాక్యంలో రిస్పా జీవితంలో అబ్నేరు బలవంతంగా ప్రవేశించాడు. తద్వారా అతడు తన జీవితంలో భాగస్వామిగా మారాడు. ఉన్న ఈ వ్యక్తి కూడా ఇప్పుడు చంపబడ్డాడు. కాలుచున్న రాయి కాక ఏముంది, మండుచున్న బొగ్గు కాక ఏమైంది? ఇదిగో ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా నీ ప్రమేయం లేకుండా చాలా జరిగిపోయినాయి. ఏదో కోల్పోయావు, నువ్వు ఒకటి అనుకున్నావు, జీవితంలో ఒకటి జరిగింది. ఇదిగో ఈ సమయంలో రిస్పా జీవితం మనందరి ముందు కాలుచున్న బొగ్గులాగా మనకు కనబడుతుంది. వేడిమి కలిగిన రాయిలాగా ఆమె జీవితం కనబడుతూ ఉంది. అవును, నీ జీవితంలో కూడా ఈ వాక్యం వింటుండగా అనుకోని సంఘటనలు జరిగినాయి. ఎప్పటికీ కూడా నీ జీవితంలో సమాధానం లేదు. రిస్పా ఏ విధంగా అయితే బాధపడుతుందో ఆమె జీవితంలో అనుకోని సంఘటన ఇక్కడ జరిగినట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రేమించి ఏర్పాటు చేసుకున్న భర్త లాంటి సౌలు చంపబడ్డాడు. అలాగే బలవంతంగా జీవితంలో ప్రవేశించినటువంటి అబ్నేరు కూడా చంపబడ్డాడు. ఇంకా మిగిలిందేంటి ఈ లోకంలో? ఆమెకి ఇద్దరు కుమారులు. ఆమెకి ఇద్దరు కుమారులు. అయితే పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్టయితే సమూయేలు 2వ గ్రంథం 21వ అధ్యాయం 9వ వాక్యం, వారు ఏడుగురిని తీసుకొని పోయి కొండ మీద యెహోవా సన్నిధిని ఉరితీసెను. ఈ వాక్యములో మనం చూస్తే గిబియోనీయులు అనబడిన వారు ఉన్నారు. వారి విషయములో సౌలు చేసిన తప్పు, మాట ఇచ్చి తప్పి గిబియోనీయులను మరొకరి సంతోషం కోసం చంపేశాడు. దేవుడు ఊరుకోలేదు. దావీదు కాలంలో 3 సంవత్సరాలు భయంకరమైన కరువు కలిగింది. ఆ కరువు విషయంలో దావీదు దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే దేవుడు ఎందుకు ఈ కరువు వచ్చిందో చెప్పాడు. ఎందుకు ఆ కరువు వచ్చింది? గిబియోనీయులకు ఇచ్చిన మాట ప్రకారం నిలబడకుండా రాజైన సౌలు తన అహంకారాన్ని ప్రదర్శించి వారిని చంపేశాడు. ఎంత భయంకరమైన విషయం. ఈ వాక్యం వింటుండగా జాగ్రత్తగా మనము గమనించాల్సిన విషయం ఉంది. దేవుడు అధికారాన్ని మనిషికి ఇస్తాడు. ఆ అధికారాన్ని ఉపయోగించుకొని అక్రమమైన బ్రతుకులో బ్రతికితే ఖచ్చితంగా దేవుడు ఒక తీర్పునిస్తాడని సౌలు జీవితం ద్వారా మనందరి ముందు ప్రత్యక్షంగా కనబడతా ఉంది. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా జాగ్రత్తగా వినండి. మన జీవితంలో మనకిష్టం వచ్చినట్టు బ్రతకటం కాదు, దేవుని చిత్తాన్ని మనం చూడాలి. అయితే ఈ గిబియోనీలు దావీదుని కలిసిన తర్వాత వాళ్ళు అడిగినటువంటి విషయం ఏంటంటే, సౌలు కుటుంబంలో 7 కుమారుల్ని మాకు అప్పగించండి అని చెప్పి అడిగినప్పుడు 7 కుమారులను అప్పగిస్తారు. ఈ 7 కుమారులు ఎవరు అని మనం చూస్తే ఈ రిస్పా యొక్క ఇద్దరు కుమారులు అర్మోని, మెపీబోషెత్ ఇద్దరు కుమారులు, అలాగే మికాలు యొక్క 5 కుమారులు, మొత్తం టోటల్ 7 కుమారుల్ని వారికి అప్పగించటం జరుగుతుంది దావీదు పక్షంగా. వారు ఒక కొండపైన తీసుకొని పోయి ఆ 7గురిని ఉరి తీశారు. చూసారా, రిస్పా జీవితంలో ఈ ఘట్టం కూడా కాలుతున్న రాయిలాగానే ఉంది.
మండుచున్న బగ్గులాగే ఉంది. చూడండి, భర్త పోయాడు, అలాగే జీవితంలో బలవంతంగా ప్రవేశించినటువంటి అబ్దోను పోయాడు. అంత మాత్రమే కాకుండా తనకు జీవితము భాగము అనుకున్నటువంటి తన కుమారులు ఇరువురు కూడా వేలాడదీయబడ్డారు, ఉరితీయబడ్డారు. ఇక్కడ మనము చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఈ యొక్క రిస్పా చేసిన కార్యం దావీదు దాకా వినపడింది. ఏం చేసింది ఈమె? మీరు చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే కనబడతా ఉంది. సమూయేలు 2వ గ్రంథం 21వ అధ్యాయంలో ఈ విషయాలన్నీ కూడా మనందరికీ కనబడుతుంది. 10వ వాక్యం, అయ్యా కుమార్తె రిస్పా గోనెపట్ట తీసుకొని కొండపైన పరుచుకొని కోతకాలారంభం మొదలుకొని ఆకాశము నుండి వర్షము కళేబరముల మీద కురి వరకు అచ్చటనే ఉండి పగలు ఆకాశ పక్షులు వాటి మీద వాలకుండను, రాత్రి అడవి మృగములు దగ్గరకు రాకుండాను వాటిని కాచుచుండగా. చూసారండి, వేలాడుతున్న కుమారులు అక్కడ ఆ ఉరి తీసే సమయంలో చూడటానికి చాలామంది వచ్చారు. వాళ్ళందరూ కూడా ఉరి తీసిన తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ రిస్పా అక్కడే ఉంది, గోనిపట్ట పరుచుకుంది, ఆకాశానికి భూమికి మధ్య వేలాడుతున్న తన పిల్లలను చూసుకుంటుంది, ఏడుస్తుంది. ఆమె ఏడవటమే కాదు, బైబిల్ వాక్యం కనబడుతుంది. ఆమె గమనించండి, సుమారు 6 నెలల పాటు ఆ శవాల దగ్గరే ఉంది. 6 నెలల పాటు శవాల దగ్గరే ఉంది. ఆ వేలాడుతున్న ఆ శవాల దగ్గర ఉండి ఏం చేస్తుంది తెలుసండి? ఆకాశ పక్షులు వచ్చి ఆ శవాల మీద వ్రాలకుండా ఒక కట్టి తీసుకొని వాటిని తోలేస్తూ ఆ పిల్లల యొక్క మృతదేహాలను ముట్టకుండా ఆ కట్టి పట్టుకొని ఆ గ్రద్దలన్నిటినీ పారదోలుతూ ఉంది. తన బిడ్డల దేహాలని కాపాడుకుంటూ ఉంది. అంత మాత్రమే కాదు, ఆమె చేసిన మరొక పని ఏంటంటే గమనించండి, ఖడ్గమృగాలు, క్రూరమృగాలు ఈ భూమి మీద సంచరించే వచ్చి ఆ బిడ్డల యొక్క దేహాలు చీల్చకుండా అక్కడే ఉండి ధైర్యశాలిగా ఆమె తన బిడ్డల కోసం రోధిస్తుంది. ఆ బిడ్డల కోసం అక్కడే ఉంది. ఎంత భయంకరమైన విషయం. ఈ సందర్భంగా ఈ పని దరిదాపుగా 6 నెలల పాటు ఆ యొక్క కొండ మీదనే తన కుమారుల శవాల దగ్గరే ఆమె ఉండి ఆ కార్యాన్ని చేసింది. ఈరోజు రిస్పా గురించి ఎందుకు ధ్యానించాలంటే, తల్లి యొక్క ప్రేమ, కడుపున మోసిన తల్లి తన కుమారుల పట్ల చూపించేటువంటి ప్రేమ అది అమోఘమైనది. దేవుడు కూడా కొన్ని సందర్భాల్లో తన ప్రేమను తెలియపరచుటకు ఆయన అంటున్నాడు, ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను ఆదరించేదను. తల్లికి ఉన్న ప్రేమ, ఆదరణ తన కుమారుల పట్ల, తన కుమార్తెల పట్ల బహుగా చూపిస్తుంది. ఈ లోకంలో చాలామంది కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు.
మీ తల్లి విషయంలో నిర్లక్ష్యం చేయొద్దు. మీ తల్లిని ప్రశంసించండి. మీ తల్లికి కన్నీరు కలగనీయొద్దు. మీ తల్లిని గమనించండి, ఏమాత్రం కూడా బాధ పెట్టేవారుగా ఉండొద్దు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 1 నుండి 2 వచనాలు చూస్తే తల్లిదండ్రుల్ని మనము ప్రేమించటం చేత, వారిని సన్మానించటం చేత మనకు కలిగేటువంటి దీవెనలు ఇక్కడ చెప్పబడతా ఉన్నాయి. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది ధర్మమైన విషయం, ఇది ఖచ్చితమైన విషయం, న్యాయమైన విషయం. మీ తల్లిదండ్రులకు విధేయులై ఉంటాం. అవును, ఈ వాక్యం వింటున్న మీ జీవితాల్లో మీ తల్లిని ఎన్నిసార్లు దుఃఖపెట్టావు? ఈ దినము దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నీ తల్లిని ప్రేమించు. రిస్పా యొక్క ప్రేమ చూశారు కదా, అందరూ వదిలిపెట్టినా ఆ దేహం దగ్గర ఏడుస్తూ ఆ దేహాలను కాపాడుకుంటూ 6 నెలల పాటు, బైబిల్ చెప్తుంది, ఆమె 6 నెలల పాటు ఆకాశ పక్షులు అడవి మృగములు దగ్గరకు రాకుండా రాత్రి మృగళ్ళు తన బిడ్డల యొక్క శవాలని కాపాడుకుంది. ఈ వార్త రాజు దాకా చేరింది. ఇక్కడ రిస్పాని ఇంతగా మనం ధ్యానించడానికి గల, ఆమె జీవితాన్ని ధ్యానించడానికి గల కారణం ఏంటంటే, ప్రాముఖ్యంగా ఆ 4 విషయాల్ని నేను మీకు చెప్తాను. మొదటిది ఏంటంటే, తన పిల్లల పట్ల ఉన్న ప్రేమ రిస్పా జీవితం ఇక్కడ ప్రస్ఫుటిస్తుంది. ఏంటి తన పిల్లల పట్ల ఉన్న ప్రేమ? అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోయారు, కానీ తన బిడ్డల్ని వదిలిపెట్టలేదు. ఆమె ప్రేమ అమోఘమైనటువంటి ప్రేమ. తన కుమారుల్ని కాపాడుకుంటుంది, వారి దేహాల్ని కాపాడుకుంటుంది. ఈ దినం ఈ వాక్యం ఏంటన్నా, మీరు తల్లులారా, ఎప్పుడో చనిపోయిన తర్వాత రిస్పా బిడ్డల యొక్క దేహాన్ని కాపాడుకుంది, కానీ నీ పిల్లల్ని బ్రతికుండగా వారిని భద్రపరుచుకునే బాధ్యత తల్లిగా నీ మీద ఉంది, తల్లిగా నీ మీద ఉంది. మనందరికీ తెలుసు, జాన్ వెస్లీ ఇంగ్లాండ్ దేశంలో గొప్ప ఉద్యమాన్ని తీసుకొచ్చాడు. ఆయన అంటాడు, ఏమంటాడంటే, నా తల్లి బలమైనటువంటి ప్రార్థన, మా అందరి కొరకు ప్రార్థన చేసేసరికి ఆమె ఉదయకాలము 5 గంటలు అయ్యేదంట. ఆమె ప్రార్థన ముగించేసరికి తన పిల్లల మీద చేతులుంచి, ఒక్కొక్కరి మీద చేతులుంచి ప్రతి దినము ప్రార్థన చేసేది. ఎంత అద్భుతమైన తల్లి! ఆ దేశానికి ఒక గొప్ప ఉద్యమం తీసుకొచ్చే దైవజనుణ్ణి ఆమె గర్భము నుండి కన్నది. ఎంత అద్భుతమైన విషయం! తల్లి యొక్క ప్రార్థన ముఖ్యం. తల్లులారా, చనిపోయిన తర్వాత రిస్పా తన కుమారుల కోసం అక్కడ నిలబడింది, కానీ బ్రతికుండగా నీ పిల్లలను కాపాడుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. రెండో విషయం, ఎవరన్నా వస్తారు నా బిడ్డలను దించుతారని 6 నెలల పాటు ఆ శవాల దగ్గరే ఆమె ఉండిపోయింది. ఎంత నిరీక్షణ చూడండి. తన బిడ్డల యొక్క దేహాలు అక్కడ వేలాడుతుంటే 6 నెలలు వాసన కొట్టి పాడైపోయి ఆ స్కెల్టన్లు అక్కడ వేలాడుతూ ఉన్నటువంటి పరిస్థితిని ఆ సందర్భంలో మనం ఊహించుకోగలం. గమనించండి, ఎవరన్నా వస్తే నా బిడ్డల దేహాలు దించి భూస్థాపన చేయాలి. చూసారా, ఒక నిరీక్షణ కలిగి ఉంది. అవును, రిస్పా జీవితం మనందరికీ ఒక నిరీక్షణ కలిగిస్తూ ఉంది. మూడో విషయం, అందరూ వదిలి వెళ్ళినా తన పిల్లలను ఆమె వదిలి వెళ్ళలేదు. చూసారా, అందరూ వదిలిపెట్టినా ఆమె వదిలిపెట్టలేదు. పిల్లలంటే తల్లికి చాలా ఇష్టం. 9 నెలలు గర్భములో మోసి కన్నటువంటి తల్లికి ఆ ప్రేమ, ఆ బాధ, ఆ వేదన ఉంటుంది. అవును, ఇదేనో ఈ వాక్యం వింటున్న మీ జీవితాల్లో మీ తల్లిదండ్రుల్ని మీరు గౌరవించాలి, సన్మానించాలి, వారి గురించి ఆలోచించాలి. రిస్పా ఎంత గొప్ప త్యాగమూర్తి, తన పిల్లల కోసం అలాగా ఉందంటే ఈ లోకంలో ఎవరు చేయలేరు నీ కోసం తల్లి చేసిన ప్రేమ. కొన్నిసార్లు దేవుడు అంటాడు, ఆ తల్లి అయిన మరుచును కానీ నేను నిన్ను మరవను. అంటే తల్లి ప్రేమకు మించింది మన యేసయ్య ప్రేమ. అందరు నిన్ను వదిలిపెట్టారా? ఒంటరిగా ఉన్నావా? కొన్నిసార్లు జీవితంలో గమ్యము లేనటువంటి బ్రతుకుతూ బ్రతుకుతూ ఉన్నావా? ఈ సందర్భంగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నేను నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను వదిలిపెట్టను. అందరూ వదిలిపెట్టినా నేను నిన్ను వదిలిపెట్టను. భయపడకము, జలములు నీ మీద పొర్లి పారవు, అగ్ని నిన్ను కాల్చజాలదు, ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. ఇంకొక మాట, నాలుగో విషయం ఈ తల్లిలో మనం చూడాల్సినటువంటి నాలుగో విషయం ఏంటంటే ఆమె బహుధైర్యశాలి. చూడండి, చనిపోయిన కళేబరాల దగ్గర ఉండటం అంటే ఎంత ధైర్యం ఉంటే ఉండాలి. రెండో విషయం, ఒక స్త్రీ ఆమె రాత్రి పగళ్ళు అక్కడే ఉంది. మూడో విషయం, ఆకాశ పక్షులు వస్తున్నాయి. నాలుగో విషయం ఏంటంటే క్రూర మృగాలు ఆ స్థలానికి వస్తాయి. ఆ కట్టి పట్టుకొని విరోచితముగా తన పిల్లల మీద ఉన్న ప్రేమతో వాటిని తోలివేస్తూ బిడ్డల యొక్క కళేబరం దగ్గర ఆమె నిలబడి ఉంది. ఎంత గొప్ప ప్రేమ ఈ తల్లిది. గమనించండి, దినము నీ తల్లి యొక్క ప్రేమను మర్చిపోకు. తాను తిన్నా తినకపోయినా నా కొడుకు నా కుమార్తె తినాలి అని చూసే వారే నీ తల్లి. ఈ లోకంలో అందరూ నీకు శత్రువులైనా తల్లి ఏనాడు కూడా నీకు శత్రువుగా మారదు. ఎందుకంటే 9 నెలలు నిన్ను మోసింది కాబట్టి ఆ స్పర్శ, నీతో ఉన్న ఆ అనుబంధం ఎన్నడూ కూడా తల్లి మరిచిపోదు. నీ ఎడల ప్రేమ కలిగినది తల్లి. ఈ దినం గమనించండి, వారిని ప్రేమించటం చేత, వారిని సన్మానించటం చేత నీకు దీర్ఘాయు. ఆమె ధైర్యశాలిగా ఉంటూ ఉంది. తన పిల్లల యొక్క కళేబరములను చక్కగా ఆమె కాపాడుకుంది. మండుచున్న రాయిలాగినే తన జీవితం ఉంది. ఎన్ని పరిస్థితుల్లో తన కుమారుల కోసం ఆమె చేసిన ఈ పని రాజుకు వినబడింది. అంత మాత్రమే కాదు, ఆ వినబడిన తర్వాత ఆమె చేసిన కార్యమును బట్టి ఆ కుమారుల యొక్క కళేబరాలు దించి తీసుకుని వచ్చి సౌలుకు సమాధి చేసిన ఆ స్థలములోనే వీరిని కూడా కలిపి సమాధి చేయటం జరిగింది. కేవలము రిస్పాను బట్టి రాజు కూడా కదిలి ఈ కార్యమును జరిగించాడు. అవును, రిస్పా ఒక గొప్ప అద్భుతమైనటువంటి తల్లి. ఈ దినం నువ్వు ఎలాంటి తల్లిగా ఉన్నావు? అలాగే కుమారులారా, కుమార్తెలారా, మీ తల్లిని నిర్లక్ష్య పెట్టొద్దు. అలాగే కుమారులారా, కుమార్తెలారా, మీ తండ్రిని నిర్లక్ష్య పెట్టవద్దు. నీవు దీర్ఘాయుష్ను కోల్పోతావు. ఇది ధర్మమే. పిల్లలైనటువంటి మీరు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండటం ధర్మమే. వారు నీకు శాసనాలు కొన్నిసార్లు మీ ముందు పెట్టినప్పుడు, ఇది చెయ్యి అది చెయ్యి అన్నప్పుడు ఖచ్చితంగా వారు చెప్పినట్టు చేయటం నీకు ఆశీర్వాదం. ఏదైనా యేసుక్రీస్తు ప్రభు గురించి ఏం చెప్పబడుతుంది? 30 సంవత్సరాల వరకు వారి తల్లిదండ్రులకు లోబడి ఉండెను. అవును, తల్లిదండ్రులను ప్రేమించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. రిస్పా యొక్క జీవితం మనందరికీ ఒక మాదిరికరమైంది. ఈరోజు నీ బిడ్డలను కాపాడుకో. నీ బిడ్డలు బ్రతికుండి కూడా జీవోత్సవాల్లాగా బ్రతుకుతున్నారేమో, కుళ్ళు కొట్టిన వాసన కొట్టే బ్రతుకును జీవిస్తున్నారేమో, వాళ్ళని కాపాడుకోండి, వాళ్ళని భద్రపరచుకోండి. రిస్పా ఒక ఆదర్శమైనటువంటి తల్లి. నీ జీవితంలో కూడా నువ్వు ఆదర్శమైన తల్లిగా ఉండాలి. నీ జీవితంలో కూడా ఒక ప్రాముఖ్యమైన కుమారుడు కుమార్తెగా నీ తల్లికి ఆదరణ ఇచ్చేవారుగా మీరు ఉండాలని కోరుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you.
మీ ప్రార్థన అవసరతల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి, 9154534455. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.